అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుపై వేసి ఏ విధమైన అపోహలు
ఓటేయండి, బండారు సత్యనారాయణ నెగ్గించండి.
మర్చిపోకండి.
అపోహలు పెట్టుకోవద్దు. ఏ విధమైన షరతులు లేకుండా జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు
సైకిల్ గుర్తు ఓటు వేయమని.
ఓటు సైకిల్ గుర్తు ఓటేయాలి. ఓకే, సైకిల్ గుర్తు ఓటేయాలా?
సైకిల్ గుర్తుకు వేయాలి నువ్వు.
ఓకే,
పర్లేదు పర్లేదు.
ఇలాగా అలా.
Very good, very good.
Cycle గుర్తు ఓటేయాలి, బండారు కలపాలి.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం, బీజేపీ బండారు సత్యానంద గారు నాయకత్వం వర్ధిల్లాలి. 2 ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి బండారు సత్యానంద గారు మంచి మెజార్టీతో నెగ్గించాలి. బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థి. మీకు సిలిండర్లు 3 సిలిండర్లు కూడా ఇంటికి వచ్చి అప్పచెప్పిలో సంవత్సరం 3 సిలిండర్లు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ పథకం అయినా 4000 పెన్షన్ అయినా ఇంటికి వచ్చి ఇప్పించిన బాధ్యత మాది. రైతు భరోసా అన్నీ మేము తీసుకుంటాం. ఏంటి జనసేన, బీజేపీ, తెలుగు అందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తాం. అసలు దేనికి డౌట్ పడొద్దు. మనకి వాలంటీర్లు కూడా ఇంటికి వచ్చి పింఛన్ ఇచ్చేలాగా వాలంటీర్లు కూడా ఏర్పాటు చేశారు. తెలుగుదేశం నాయకులు వాలంటీర్లు కూడా ఏర్పాటు చేశారు.
రైతు భరోసా 20,000.
20,000.
సైకిల్ గుర్తు
పెన్షన్ కూడా పెన్షన్ అలాగే 4,000 ఇస్తారు కానీ నెగ్గినట్టే. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
జై జనసేన, కూటమి అభ్యర్థులు గెలాలి,
విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరు ఆశీర్వాదం మాకు కావాలి, పెద్దోళ్ళు
కావాలి.
ఆశీర్వాదం ఇచ్చిన తిరుపతి
వెంకన్న బాబు, వెంకటేశ్వర దయ వల్ల ఇక్కడ బండారు విజయం తథ్యం.
దీన్ని ఆపేదే లేదు, తగ్గేదే లేదు.
లేపేదే లేదు,
మార్పు వచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేరు.
మొత్తం మార్పు కోరుకుంటున్నారు అందరూ, మార్పు
మార్పు కోరి ప్రజలు ఓటు వేయడానికి సిద్ధంగా
సిద్ధంగా ఉన్నారు.
ఎప్పుడైనా
ఎప్పుడైనా ఎదురు చూస్తున్నారు.
రేపు 13 ఎక్కలొద్దు, 1వ తారీఖు ఏసీలో ఉన్నారు.
ఏదైనా ఒకసారి జ్ఞాపకం చేయాలి కదా, గుర్తు చేస్తున్నాం కదా సార్.